హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు రెసిపీ వచ్చి మామిడిపండు పులుసు అండి. చాలా బాగుంటుందండి. ఇది పాతకాలం రెసిపీ అండి. మా జేజమ్మ నానమ్మ వాళ్ళ కాలంలో చేసేవారండి. నేను మా నానమ్మ దగ్గర నేర్చుకున్నానండి. ఇప్పుడు ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మామిడిపండు తీసుకుని శుభ్రంగా కడిగి తొక్క ఉంచి పెద్ద ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. తరువాత మామిడి టెంక నుండి గుజ్జు తీసి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయంత చింతపండు తీసుకుని కడిగి నీళ్ళల్లో నానబెట్టుకుని రసం తీసుకోవాలండి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోండి. తాలింపు వేగిన తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకుని పులుసుని మరగనివ్వాలండి. పులుసు ఈ విధంగా మరుగుతున్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి ఒక చిన్న గ్లాస్ నీళ్ళలో కలిపి వేసుకోండి. అలాగే కొంచెం బెల్లం వేసుకుని బాగా కలుపుకుని పులుసుని మరగనివ్వాలండి. ఈ విధంగా పులుసు మరుగుతున్నప్పుడు మామిడిపండు గుజ్జు అలానే మామిడిపండు ముక్కలు వేసుకుని బాగా కలుపుకోండి. పులుసు చిక్కగా అవ్వాలండి. ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మరిగించుకోండి. పులుసు ఈ విధంగా మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటూనేనండి. అంతేనండి, చాలా సింపుల్గా మామిడిపండు పులుసు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ముద్దపప్పు మామిడిపండు పులుసు వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.